Hi friends, welcome back to Sri Varsha collections. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నది కస్టమర్ పార్సల్ ఓపెనింగ్ వీడియో అండి. లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. ఇందులో ఏముందో గెస్ చేయగలుగుతారా? ఆషాఢం సేల్లో మనం గ్రూప్లో పెట్టిన sixteen hundred and sixty six రూపీస్లో కోంబో ఆఫర్ అండి. ఫోర్ సెట్స్ వచ్చాయి, టూ లాంగ్ సెట్స్ వచ్చాయి, అంటే హారాలు వచ్చాయి. తర్వాత ఇంకా టూ నెక్ సెట్స్ వచ్చాయండి, నెక్లెస్లు వచ్చాయి. ఇంకా త్రీ ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఇన్ని క ఇన్ని jewelleries only sixteen hundred and sixty six రూపీస్లో కోంబో ఆఫర్లో మేము మీకు ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మిస్ చేసుకోకండి. చాలా మంచి కలెక్షన్స్, చాలా బాగుంటాయి. చూసారు ఎంత బాగుందో. ఒక లాంగ్ హారం, ఇంకా దానికి ఒక సెట్ అయ్యే నెక్ సెట్, ఇంకా దానికి సెట్ అయ్యే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా. ఇంకా బ్యాక్ చైన్స్ కూడా ఇచ్చాము. వైట్ స్టోన్స్ ఇంకా పెరల్స్ అన్నింటితో చాలా బాగా డిజైన్ చేశారు. ఇది ఇంకొకటి నెక్ సెట్ అండి. గ్రీన్ పింక్ స్టోన్స్తో చాలా బాగా డిజైన్ చేశారు కదా. ఇంకా లాంగ్ హారం ఒకటి, అది కాసులతో చేశారండి, కాసులతో డిజైన్ చేశారు చూడండి. ఇంకా లక్ష్మీ లాకెట్ వస్తుంది, లక్ష్మీ లాకెట్తో చేసిన కాసుల హారం. అన్నింటికి బ్యాక్ చైన్స్ ఇస్తామండి కంపల్సరీగా. ఈ సెట్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా WhatsApp number eight zero one nine three nine one four seven నైన్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిస్ చేసుకోకండి ఇంత మంచి ఆఫర్ని. అన్ని అకేషన్స్కి యూజ్ అవుతుందండి ఇంత మంచి ఆఫర్. ఇలా మీరు పర్చేజ్ చేస్తే మీకు మనీ సేవ్ కూడా అవుతుంది. కంపల్సరీగా బుక్ చేసుకోండి ఫాస్ట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి కలెక్షన్స్ ఈ వీడియోలో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్, చాలా బాగుంటాయి. రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. Online payment, no cash on delivery, ఇంకా నో రిటర్న్స్ ఉంటుంది. ఈ ఇక్కడ కనిపిస్తున్న కలెక్షన్స్ అన్నీ చూసారు కదా, ఎంత బాగున్నాయో. ఒక్కోటి ఒక్కో మోడల్, ఒక్కో డిజైన్స్ కోసం అన్ని రేర్ కలెక్షన్స్ తీసుకొచ్చానండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకా డైలీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. మెహందీ పాలిష్ ఇంకా జీజే పాలిష్ చూసారా ఎంత బాగున్నాయో. ఇలాంటి మోడల్స్ మీకు ఎక్కడ దొరకవండి. మీరు ఎంత వెతికినా కూడా ఎంత మంచి క్వాలిటీ, ఎంత మంచి కలెక్షన్స్ దొరకవండి.
చాలా బాగున్నాయి కదా. ఎప్పుడైనా మీరు ఆర్డర్ చేసుకున్న పార్సల్ జ్యువెలరీ మీ ఇంటికి వచ్చాక ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీగా తీయాలండి. ఓపెనింగ్ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా అన్నీ చూపించాలి. అన్ని సైజెస్లో చూపించి, స్టోన్స్ ఇంకా జ్యువెలరీ ఎలా ఉంది ఏంటి అనేది చూపించి రివ్యూ ఇవ్వాలండి. ఎందుకంటే ఓపెనింగ్ వీడియోలో ఏదైనా ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్స్ తీసుకుంటాం, లేకపోతే రిటర్న్స్ ఉండదు. నచ్చలేదు అంటే మాత్రం రిటర్న్స్ తీసుకోమండి. ఈ విషయం కొంచెం గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి జ్యువెలరీ. మీకు నచ్చితే ఓన్లీ ఈ four combo sets sixteen hundred sixty six rupees free షిప్పింగ్లో ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. Eight zero one nine three nine one four seven nine నా వాట్సాప్ నెంబర్కి. ఇంకా లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సజెస్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, thank you friends, thank you so much మీ సపోర్ట్కి.